Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఏకైక అంశం, ఈ నెల మొత్తంలో కూడా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్, బస్తర్, మహారాష్ట్ర, ఈ యొక్క ఛత్తీస్గఢ్ అడవి ప్రాంతాలకు సంబంధించి ఆపరేషన్ కగార్ తీవ్ర స్థాయికి తీవ్ర స్థాయిలో పనిచేస్తున్నది. ఇది ఒక మాటలో చెప్పాలంటే మావోయిస్ట్ పార్టీ పేరుతో ఛత్తీస్గఢ్, జంగల్ మహల్ లాంటి ఇవన్నీ ఇంత ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఏరియా మీద మూడు వేల బలగాలతోటి కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి మూడు వేల బలగాలు అమిత్ షా దీనికి నాయకత్వం వహిస్తున్నట్టు కనబడుతుంది. కానీ అసలు దీనికి చట్టబద్ధత ఉన్నదా, లెజిటిమేసీ ఉందా, ఇది లెజిటిమేట్ పవర్ ఉందా అనే ఒక ప్రశ్న మౌలికంగా ఇది మనసులో చాలా మందికి కూడా ఉద్భవించవచ్చు. కానీ ప్రశ్నించే ధైర్యము మరియు ప్రశ్నించడానికి సరైనటువంటి వేదిక మరియు ప్రభుత్వాలను ఒప్పించగలిగేటువంటి పద్ధతి మరియు న్యాయస్థానాలను ఆశ్రయించేటువంటి అధికారము లేకపోవడమే కావచ్చు అని అనుకోవడం జరుగుతుంది. ఎందుకనంటే బుద్ధిజీవులు, లీగల్గా ఉండేటువంటి మిషనరీస్, సోషల్ ఆర్గనైజేషన్స్ ఇవన్నీ కూడా గత ఇరవై సంవత్సరాల నుండి ఛత్తీస్గఢ్లో జరుగుతున్నటువంటి మారణ హోమానికి కానీ, జార్ఖండ్లో కానీ, పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కానీ, ఒడిశా రాష్ట్రంలో కానీ, మహారాష్ట్రలో కానీ, ఈ ఎనిమిది రాష్ట్రాలు మధ్య భారత్లో ఉండేటువంటి రాష్ట్రాలు వీటన్నిటినీ కూడా కలుపుకుంటూ అక్కడ ఉన్నటువంటి మావోయిస్ట్ పార్టీ, దీన్ని లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం అయినా చెప్పవచ్చు. దీన్ని గతంలోనే చట్టబద్ధత అని అంటున్నాము. ఎందుకు అని అంటే ఈ చట్టబద్ధంగా చంపుతున్నారా పోలీసులు, ఈ వ్యవస్థ మావోయిస్ట్ పార్టీని, లేదా మావోయిస్ట్ పార్టీ కూడా చట్టబద్ధత కలిగి ఉన్న తర్వాత ఇది ఏమైనా కోరుకుంటుందా అంటే, ఇన్ని రకాలుగా భారతదేశంలో స్వతంత్రము వచ్చిన తర్వాత పార్లమెంటు పాస్ చేసినటువంటి చట్టాలలో మనుషులను చంపేసేటువంటి చట్టము కానీ, లేక సాయుధులుగా ఉన్నటువంటి మావోయిస్టు పార్టీని కానీ, లేదా ఇతర సాయుధంగా సాయుధ బలగాలను మిలిటరీని ఆల్టర్నేటివ్గా భారతదేశ ప్రభుత్వానికి మరియు మిలిటరీకి వ్యతిరేకంగా ఒక సమాంతరమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేసినటువంటి వాళ్లకు వ్యతిరేకంగా పార్లమెంటులో ఏవైనా బిల్లు పాస్ చేశారా అని మొత్తంగా ఎంత వెతికినా, ఎన్ని చట్టాలను చూసినా ఆ, ఈ ప్రస్తుతము అందుబాటులో ఉన్నటువంటి ఇంటర్నెట్ లోపల గూగుల్ బాక్స్లో కానీ సెర్చ్ బాక్స్లో కానీ ఎంత వెనుకలాడినా కూడా ఈ ఆపరేషన్ కగార్కు కానీ ఆపరేషన్ గ్రీన్ హంట్కు కానీ చట్టబద్ధత పార్లమెంటులో దీనికి ఒక బిల్లు పాస్ చేసుకోవాలి. పాస్ చేసినటువంటి బిల్లుతో ద్వారా ఈ యొక్క మావోయిస్టు ఏరివేత లేదా నిర్మూలన లేదా వారిపై యుద్ధము ప్రకటించాలి కదా అనేటువంటి మాట కూడా ఇంతవరకు కనబడతలేదు. అనగా వీళ్లకు సంక్రమించినటువంటి అధికారమే గనక గుత్తాధిపత్యమే గనక అయితే, అనగా ఏదైనా చేయాలి అంటే ఇప్పుడు ప్రస్తుతము ఆగస్టు ఇరవై ఇరవై నాలుగు వరకు దేశంలో పార్లమెంటు పాస్ చేసినటువంటి చట్టాలు ఎనిమిది వందల తొంభై ఒకటి. రఫ్గా చెప్పాలనుకుంటే ఎనిమిది వందల తొంభై ఒకటి, ఒకటి ఎక్కువ తక్కువ అయినా ఉండవచ్చు. అంటే ప్రతి విషయానికి ప్రతి పని చేయడానికి ఈ బిల్లులు పాస్ చేసుకొని ప్రభుత్వము బిల్లులు చేసుకొని దాన్ని అమలు చేస్తున్నట్టుగానైతే కనబడుతుంది. కానీ ఈ యొక్క మావోయిస్ట్ ఏరివేత కానీ, ఆ గిరిజనుల ఏరివేత కానీ, ఆ యొక్క జంగల్ అనే అడవుల్లో ఏరివేత, అందులో పట మావోయిస్టులతో పాటు ట్రైబల్స్ కూడా చనిపోయిన సంఘటనలు చాలా ఉన్నవి. అదే రకంగా మావోయిస్టులు కూడా మందు పాత ద్వారా కానీ ఫేస్ టు ఫేస్ గా నిజంగా రియల్గా జరిగినటువంటి ఎన్కౌంటర్లో కూడా భారతదేశం యొక్క భద్రతా దళాలు మరియు పోలీసులు కూడా చనిపోయినటువంటి ఘటనలు అనేకంగా ఉన్నాయి. ఇందులో పట మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. మావోయిస్ట్ పార్టీ సంబంధించినటువంటి నేతలు సీరియల్గా సీరియస్గా చనిపోవడం ఒకటైతే, రెండవ రకంగా చెప్పాలంటే ఈ యొక్క డిఫెన్స్ పర్సనల్ భద్రతా దళాలు కూడా చనిపోవడం. ఈ రెండే కాకుండా మూడవది సామాన్య ప్రజలు కూడా ఈ యొక్క రెండు దళాల మధ్య లేదా రెండు సాయుధ బలగాల మధ్య పోరాటంలో నలిగినటువంటి ట్రైబల్స్ కానీ మా సామాన్య ప్రజలు కానీ జరిగే అవకాశమే ఉంది. కాబట్టి ఇక్కడ చట్టాలతోటి లేదా చట్టాల పట్ల నమ్మకం ఉన్నవాళ్ళు ఎంతమంది, నమ్మకం లేని వాళ్ళు ఎంతమంది, మావోయిస్టు పార్టీ వాళ్ళు కానీ మావోయిస్టు పార్టీని అభిమానించేటువంటి వాళ్ళు కానీ, పౌర సమాజము కానీ, విద్యావేత్తలు కానీ, లేదా మావోయిస్టు పార్టీలో గతంలో ఎక్కడో ఒకడ ఎప్పుడో ఒకప్పుడు ఎంతో కొంత టైము మరియు శ్రమను వెచ్చించి పనిచేసినటువంటి వాళ్ళు కానీ, అలాంటి ఆలోచన కలిగి ఉన్నటువంటి అనగా సిమిలర్గా నిర్మాణాత్మకంగా నిర్మాణపరంగా ఆ పార్టీలో ఆ నిరు ఇమడాలి, ఆ పార్టీలో ఉండాలి అంటే ఖచ్చితంగా అది సాయుధ సాయుధంగానే ఉండవలసి వస్తున్నది, సాయుధంగానే దాని యొక్క నిర్మాణం ఉన్నది. అందుకు సంబంధించినటువంటి మావోయిస్టు ఆలోచన పరంగా చెప్పాలంటే కాస్త అటు ఇటుగా మిగిలినటువంటి ఎంఎల్ పార్టీల యొక్క ఫ్రాక్షన్స్ వాళ్ళు కూడా ఈ ఆపరేషన్ కగార్ను కానీ ఆపరేషన్ గ్రీన్ హంట్ను కానీ గతంలో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి మరియు పి చిదంబరం ఉన్నప్పుడు ఈ జరిగినటువంటి ఈ ఆపరేషన్ గ్రీన్ హంట్ అసలు మొట్టమొదటిసారిగా చెప్పాలి అంటే గ్రీన్ హంట్ ఇది ఆపరేషన్ కగార్ యొక్క కొనసాగింపే కనబడుతుంది. కాకుంటే ఇదివరకటి గ్రీన్ హంట్ కంటే ఇది చాలా వందల రెట్లు ఇది సీరియస్గా కనబడుతున్నది. అట్లాగే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగినటువంటి వరుస ఎన్కౌంటర్లు, అనగా ఇప్పుడు జనవరి నెలలో ఉన్నాము. జనవరి నెలలో ఇప్పటి వరకు జరిగినటువంటి ఎన్కౌంటర్ల సంఖ్య చెప్పుకోవాలంటే యాభై వరకు చేరుకున్నట్టు ఇది కనబడుతున్నది. అట్లాగే సి అట్లాగే కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసినటువంటి ప్రకటన ప్రకారం రెండు వందల తొంభై ఆరు సంఖ్య దాటిపోయింది, మూడు వందలు దాటి ఉండవచ్చు సుమారుగా, అటు ఇటు అప్రాక్సిమేట్లీ ఉండవచ్చు. కానీ ఈ మనుషులను చనిపోయినటువంటి వాళ్ళను లెక్కించడము, శవాలను లెక్కించడం, మనుషులను శవాల రూపంలో చూపెట్టి అంకెలలో చూపెట్టి వాళ్ళ విజయంగా చెప్పుకోవడం ఇది యొక్క పౌర సమాజంలో కానీ అభివృద్ధి చెందినటువంటి ఆధునిక సమాజంలో కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ అనే విషయానికి వస్తే ఇక్కడ కరెక్టా చెప్ లేదా అంటే ఇక్కడ బలము బలహీనతలపై ఆధారపడి ఉన్నది. భారతదేశం యొక్క టోటల్ మిలిటరీ మరియు కేంద్ర బలగాలు మరియు రాష్ట్ర బలగాలు, ఇంటెలిజెన్స్, డిఫెన్స్ ఇవన్నీ కలుపుకుంటే అందులోపట ఒక్కటో వంతు కూడా మావోయిస్టు పార్టీలో సాయుధ బలగాలు లేనటువంటి వాళ్ళను తొంభై శాతం వాళ్ళు ఏకపక్షంగానే చంపివేసినప్పుడు ఇక్కడ ఒక లీగల్గా చట్టబద్ధత పార్లమెంటులోనైతే ఈ ఆపరేషన్ కగారుకు కానీ ఆపరేషన్ గ్రీన్ హంట్కు కానీ వాళ్ళు పార్లమెంట్ ఆమోదము తీసుకోలేదు. పార్లమెంట్ ఆమోదం ఎందుకు తీసుకోలేదు అనే ప్రశ్న ఇక్కడ ప్రశ్నించడానికి అనగా ప్రశ్నించడానికి ఇది సరైనటువంటి వేదిక ద్వారా కనుక ప్రశ్నించినా కానీ లేదా సరైనటువంటి ప్లేస్లో ప్రశ్నించినా కూడా దీనికి జవాబు చెప్పగలిగేటువంటి అవకాశము అవసరము ఈ యొక్క ఆపరేషన్ కగార్ను నిర్వహిస్తున్నటువంటి కేంద్ర మంత్రి అమిత్ షా చెప్పవలసి వస్తుంది. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఒడిశా ఛత్తీస్గఢ్ బార్డర్లో జరిగినటువంటి ఆ యొక్క కాల్పులలో లేదా వరుస ఎన్కౌంటర్లలో లేదా పోలీసు బలగాలు సాధించినటువంటి ఆధిపత్యంలో పై చేయిగా ఇప్పటి వరకు మొదటి నుండి కూడా పై చేయి. ఎందుకంటే భారతదేశం యొక్క సాయుధ బలగాలతోటి తలబడము అంటే అది ఎంతో ధైర్యంతో కూడుకున్నటువంటి చర్యే. కాబట్టి లక్షల సంఖ్యలో కోట్ల సంఖ్యలో ఒక మాటలు చెప్పాలంటే మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు ఉండవచ్చు, కానీ వాళ్ళు అదే రకమైనటువంటి సాయుధ పందా కానీ సాయుధ జీవితము కానీ అండర్ గ్రౌండ్ జీవితము కానీ అడవుల్లో ఉండడము కానీ ఇవి చేయలేకనే లీగల్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళను దృష్టిలో పెట్టుకునే లేదా లీగల్గా పనిచేస్తున్నటువంటి సిపిఐ ఎంఎల్ ఎంఎల్ పార్టీల యొక్క ఆలోచన ఇంచుమించుగా సేమ్, కానీ ఇంప్లిమెంటేషన్లోనే ఆ సీరియస్నెస్ మావోయిస్ట్ పార్టీకి ఉన్నంతగా ఈ పార్టీలకు లేకపోవడం వల్లనే ఇప్పుడు జరుగుతున్నటువంటి కగారును కూడా సి దాదాపుగా సిపిఐఎంఎల్లో ఉన్నటువంటి ఫ్రాక్షన్స్ అన్నీ కూడా ఇవి ఖండిస్తున్నాయి. కానీ ఆ బలం ఆ బలము వాళ్ళ బలము వాళ్ళ వాయిస్ దీనికి తగిన స్థాయిలో తగిన మోతాదులో ఇది చేరడం లేదు. ఒకవేళ ఇంటెలిజెన్స్ వాళ్ళ ద్వారా కనుక చేరినా కూడా వాళ్ళు ఇది ఈ యొక్క బలాన్ని తమ తమకు వ్యతిరేకంగా పనిచేస్తున్న బలము కాబట్టి రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో కానీ ప్రస్తుత ఎన్నికల్లో కానీ తమ ఓట్లకు గండి పడుతుంది, తమ ఓట్లు నష్టపోతాము మేము అనుకునేటువంటి రాజకీయ పార్టీలైన బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ అవి అనుకోకపోవడం మూలాన, అనగా వాళ్ళ వాళ్ళ యొక్క ఓట్లను గండి కొట్టేటువంటి స్థాయిలో ఈ ఎలక్షన్ ను నమ్ముకునే ఎలక్షన్ రాజకీయాన్ని నమ్ముకున్నటువంటి పార్టీలైన సిపిఐ కానీ సిపిఎం కానీ ఈ యొక్క ఆపరేషన్ కగార్ను కానీ అప్పుడు మన్మోహన్ సింగ్ గవర్నమెంట్లో ఉన్నటువంటి చిదంబరం ప్రవేశపెట్టినటువంటి సెప్టెంబర్ రెండు వేల తొమ్మిదిలో ఆపరేషన్ గ్రీన్ హంట్ను కానీ ఖండించిన దాఖలాలు లేవు. ఇప్పటి వరకు కూడా ఖండిస్తున్నట్టుగా ఎక్కడ సీరియస్గా కనబడతలేదు. ఎందుకంటే ఓట్లు సీట్లు ఓట్లు సీట్లు మరియు పొత్తులు, ఓట్లు సీట్లు పొత్తులు తప్ప ఇంకా వేరే విషయం అయితే వాళ్ళకు కనబడతలేదు. సరే, వారి ఇష్టం, వాళ్ళ పద్ధతి, వాళ్ళ రాజకీయ పార్టీ, వాళ్ళ ఆస్తులు, వాళ్ళ విధానము వాళ్ళదే. కాకపోతే సోషల్ మీడియా వచ్చింది కాబట్టి కొంతమంది వాళ్ళు కూడా చెప్తున్నారు అసలు మావోయిస్ట్ పార్టీకి సాయుధం ఎందుకు, సాయుధులు ఎందుకు అవసరం, ఆ యొక్క వాళ్ళ యొక్క ఆర్మ్స్ను వాళ్ళ యొక్క ఆయుధాలను త్యజించాలి, త్యజించితే చేస్తామంటే అది వాళ్లకు సంబంధించినటువంటి ఇష్టంగానే ఉంటుంది. వీళ్ళది ఒక రాజకీయ పార్టీ అయినప్పుడు వాళ్ళది కూడా ఒక రాజకీయ పార్టీ. మధ్యలో మాట్లాడడానికి కానీ వాళ్ళతో నెగోషియేట్ చేయడానికి కానీ భారతదేశ వ్యాప్తంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు కానీ గతంలో ఉన్నప్పుడు కానీ మావోయిస్టు పార్టీని ప్రభావితము చేయగలిగినటువంటి వాయిస్ కానీ పెద్ద మనుషులు కానీ లేదా ఇంటలెక్చువల్స్ కానీ లేదా గ్రూప్ ఆఫ్ జడ్జెస్ కానీ రిటైర్డ్ జడ్జెస్ కానీ ఇంకెవరైనా కూడా వాళ్ళను నెగోషియేట్ చేసే పరిస్థితి కూడా ఇంతవరకు కేంద్రము కేంద్రంలో ఉన్నటువంటి మావోయిస్ట్ పార్టీ అంటే కేంద్రీకృత నాయకత్వంలో ఉన్నటువంటి మావోయిస్ట్ పార్టీకి అయితే కాదు. కానీ రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలోనైతే పి చిదంబరము ఒక కోల్కతాలో మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ యొక్క మావోయిస్టు పార్టీతో చర్చలకు సిద్ధమని అనుకున్నప్పుడు మావోయిస్టు పార్టీ తరఫున ఈ యొక్క కోటేశ్వరరావు అప్పుడు మిలిటరీకి వింగ్ చీఫ్గా ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఈ కిషన్ జీ అనబడేటువంటి అతను దానికి నాలుగు కండిషన్స్ రెండు కండిషన్స్ పెట్టారు. రెండు కండిషన్లలో ఒకటి తమ యొక్క పొలిట్ బ్యూరో సభ్యులైనటువంటి నలుగురు నాయకులను విడుదల చేయాలి, ప్లస్ ఆపరేషన్ గ్రీన్ హంట్ను ఆపేయాలి అని అనుకున్న తరువాత దానిపై స్పందిస్తూ ఈ యొక్క చిదంబరము కూడా దానికి జవాబు ఇవ్వడం జరిగింది. కేవలము మీరు వాయిలెన్స్ను షన్ వాయిలెన్స్ను అంటే హింసను మీరు ఆపేస్తే చర్చలకు సిద్ధము అన్న తరువాత అది వారి పక్షాన కవ్వింపు చర్యలా లేకుంటే మావోయిస్టుల పక్షాన ఒక డిఫెన్స్ పర్సనల్ మీద దాడి చేసి వాళ్ళను హత్య చేయడం వలన ఈ ఇది ఆగిపోయింది. కాబట్టి ఈ యొక్క చర్చల చర్చల ఫేసు తెలంగాణ ఉమ్మడి రా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర ఎప్పుడైతే చర్చలకు వచ్చిన వాళ్ళు వాళ్ళు తర్వాతి కాలంలో ఎన్కౌంటర్ చేయబడ్డారు. అదే రకంగా ఈ యొక్క కేంద్రంలో కేంద్ర నాయకత్వంలో ఉన్నటువంటి మావోయిస్ట్ పార్టీ ఆ యొక్క చిదంబరం మాటలకు, చిదంబరం యొక్క పెట్టినటువంటి ఆఫర్ మీద రియాక్ట్ అయిన తర్వాత జరిగినటువంటి ఎన్కౌంటర్లో అది రియల్ ఎన్కౌంటర్ కాబట్టి ఆ డిఫెన్స్ పర్సనల్ చనిపోయారు ఆ ఎన్కౌంటర్లో. కాబట్టి వాళ్లకు అక్కడ కేంద్ర మంత్రిగా ఉన్నట్టు అప్పుడు ఈ చిదంబరము మరియు ఈ ఈ కిషన్జీ మధ్యలో మళ్ళీ కట్ ఆఫ్ అయిపోయింది కాబట్టి అవి ఇంతవరకు కూడా అది కోలుకోలేదు. ఆ యొక్క మాటల ప్రస్తావన కానీ చర్చల ప్రస్తావన కానీ మళ్ళీ ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చి రెండు వేల పద్నాలుగు నుండి పది సంవత్సరాలు దాటిపోయినా కూడా ఈ చర్చలు అది రాలేదు. కానీ ఇప్పుడు వాళ్ళది పోలీసు వాళ్ళది డిఫెన్స్ పర్సనల్ మరియు అమిత్ షాది అప్పర్ హ్యాండ్ అయినప్పుడు మావోయిస్టుల మీద మావోయిస్టుల మీద దాడులు ఒకటే కాదు, దేశంలో ఉన్నటువంటి మైనారిటీస్ మీద కూడా, అట్లాగే ఈశాన్యంలో ఉన్నటువంటి క్రిస్టియన్స్ మీద కూడా, పంజాబ్ హర్యానాలో ఉండేలో ఉండేటువంటి సిక్కుల మీద కూడా, కెనడాలో ఉన్నటువంటి సిక్కుల మీద మరియు అమెరికాలో ఉండేటువంటి సిక్కుల మీద మరియు పక్క దేశంలో ఉన్నటువంటి అక్కడ భారత్కు వ్యతిరేకంగా ఆ గడ్డపై పనిచేస్తున్నారు అన్నప్పుడు వాళ్ళను కూడా మారువేషాల్లో అన్ఐడెంటిఫైడ్ గన్ మెన్లుగా పాకిస్తాన్ దేశమే ముఖ్యంగా చెప్పాలి అనుకుంటే అక్కడ కూడా వీళ్ళ ఆపరేషన్స్ పూర్తి స్థాయిలో జరుగుతున్నవి. సరే, ఆ దేశం యొక్క అంతరంగిక వ్యవస్థ లేదా ఫారెన్ పాలసీలో ఈ రకంగానే ఉన్నందువలన ఈ రకమైనటువంటి పాలసీ కలిగి ఉన్నారు కాబట్టి ప్రస్తుతంలో ఎవరు చెప్పినా ఎవరు రిక్వెస్ట్ చేసినా ఈ వీళ్ళు అనగా బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి దానికి ఆపరేషన్ కగారుకు నాయకత్వం వహిస్తున్నటువంటి అమిత్ షా ఒప్పుకుంటారనే గ్యారంటీ లేదు. ఎందుకంటే మొన్ననే ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో ఇది పెద్ద ఎదురు దెబ్బ మావోయిస్టులకు, ఇది భద్రతా దళగాలకు బలగాలకు గొప్ప విజయం అని కూడా ట్వీట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వైప్ అవుట్ కంప్లీట్గా భారతదేశంలో మావోయిస్టు లేని భారతదేశాన్ని రెండు వేల ఇరవై ఆరు వరకు నిర్మించాలి అని చెప్పినప్పుడు దీనిపై గత నెల నుండి సీరియస్గా జరుగుతున్న ఎన్కౌంటర్లు చూస్తే ఒక రకంగా చెప్పాలంటే ఇది నిజంగా సాధ్యమవుతుందేమో అని అనిపించే అనిపించే పరిస్థితి వస్తున్నది. ఎందుకనంటే ఈ యొక్క సీరియస్నెస్ అనగా మూడు వేల మంది కేంద్ర బలగాలను అనగా హోమ్ మినిస్ట్రీలో హోమ్ మినిస్ట్రీ కంట్రోల్లో ఉన్నటువంటి సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ను కలుపుకొని మూడు వేల బటాలియన్ మూడు వేల మందితో మూడు బటాలియన్లను ఏర్పాటు చేసి వాళ్ళను కంప్లీట్గా ఈ యొక్క ఎనిమిది రాష్ట్రాలు కలుపుతున్నటువంటి ఫారెస్ట్లో వాళ్ళకు కావలసిన ఆయుధ సామాగ్రి మరియు హెలికాప్టర్స్, డ్రోన్స్ మరియు కావలసినటువంటి అత్యాధునికమైనటువంటి ఆయుధాలతో పాటు అక్కడ అక్కడ అనగా అడవుల్లో వాళ్ళు నివసించేటట్టు ప్రతి చెట్టు చెట్టు పుట్ట పుట్ట కూడా కోంబింగ్ చేస్తూ అక్కడ మావోయిస్టులకు షెల్టర్ ఇచ్చేటువంటి వాళ్ళు కానీ గ్రామీణ ప్రాంతంలో కానీ అక్కడ అడవి ప్రాంతంలో కానీ ఉన్నటువంటి ట్రైబల్స్ను కూడా దీంట్లో దెబ్బ తీస్తున్నట్టు వాళ్ళపై కూడా అఘాయిత్యాలు జరుగుతున్నట్టు కూడా వార్తలు వస్తున్నవి. కానీ ఇప్పుడు ఇక్కడ మావోయిస్టు పార్టీ మీద కానీ ట్రైబల్స్ మీద కానీ జరుగుతున్నటువంటి ఈ యొక్క యుద్ధకాండ గురించి అయితే చెప్పవలసింది కాదు. కానీ ఇక్కడ చెప్పవలసింది ఈ యొక్క ఆపరేషన్ కగారుకు చట్టబద్ధత సంబంధించి ఎందుకు అనవలసి వస్తుంది అంటే ఇక్కడ ఒక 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 ఫార్మాలిటీగానే చెప్పవలసి వస్తుంది. ఏం ఫార్మాలిటీ అంటే ఇప్పుడు ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించిన డీజీపీలు, ఎనిమిది రాష్ట్రాలు అంటే ఛత్తీస్గఢ్, ఒడిశా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్ మరియు ఉత్తరప్రదేశ్, ఈ యొక్క డీజీపీలకు ఎవరైనా కూడా హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ ఈ యొక్క ఆపరేషన్ కగార్ను ఏ చట్టబద్ధత ద్వారా నడిపిస్తున్నారు, పూర్తి స్థాయిలో మధ్య భారతం సుమారుగా ఎనిమిది రాష్ట్రాలలో మా ఆక్యుపై చేసి ఉన్నటువంటి లేదా విస్తరించి ఉన్నటువంటి మావోయిస్టు పార్టీ యొక్క ఉనికి లేకుండా వాళ్ళను చంపేయడము అనగా ఇక్కడ చట్టబద్ధమైనటువంటి విషయాన్ని తీసుకుంటే ఇక్కడ ఊపా కేసు మాత్రం ఇక్కడ కనబడుతున్నది. మిగిలినటువంటి ఏ యాక్షన్కు కూడా గతంలో ప్రహార్ అని పేరు పెట్టుకున్నా, లేకుంటే కగారు అని ఇప్పుడు చెప్పుకున్నా, లేకుంటే గ్రీన్ హంట్ అని చెప్పుకున్నా కూడా వీళ్ళందరికీ కూడా అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ ఉపాగానే ఇది సుపరిచితం. నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో పాస్ అయినటువంటి యాక్ట్ ఇది. ఈ యాక్ట్ ప్రకారంగా కనుక చెప్పాలి అంటే ఈ యొక్క టెర్రరిస్టు చర్యలకు పాల్పడుతున్నటువంటి వాళ్లపై కఠిన చర్యలు తీసుకోవడానికి అనగా విచారణ లేకుండా వాళ్ళను జైల్లో పెట్టడం కానీ, అరెస్ట్ చేసిన తర్వాత లేదా ఆయుధాలు కనుక కలిగి ఉన్నట్లయితే వాళ్ళు కనుక కవ్వింపు చర్యలు చేసిన వాళ్ళు కనుక ఎదురు ఎదురు వీళ్ళ భద్రతా దళాలపై కాల్పులు జరిపినా కానీ, లేకుంటే వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నవి అని అర్థమైనా కానీ వాళ్లకు అలాంటి వాసన వచ్చినా అటువంటి అనుమానం వచ్చినా కూడా వాళ్ళపై వీళ్ళు దాడులు చేయడానికి యథాతథంగానైతే సంక్రమించినటువంటి రైట్ టు ప్రైవేట్ డిఫెన్స్, ఆత్మరక్షణ కోసం హత్యలు చేయడం, ఎన్కౌంటర్లు చేయడం అయితే ఎట్లాగో ఉన్నవి. కానీ వీటిని వీటిని విడదీసి ఇది ఖచ్చితమైనది రియలా ఫేకా అని చెప్పడానికి ఇప్పటి వరకు కూడా ఎవరికి ఏ ఏ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కానీ, ఏ జ్యుడిషియల్ అథారిటీకి కానీ, ఏ ఎంక్వైరీకి కానీ, ఏ ఆర్డీఓకు కానీ, ఏ కలెక్టర్ కానీ, లేదా ఏ జస్టిస్ రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు కూడా ఎంక్వైరీలు చేస్తే కూడా ఇంతవరకు ఎవరిని శిక్షించిన దాఖలాలు లేవు, శిక్షించడానికి కూడా వీలు లేదు. కాకపోతే ఇక్కడ చెప్పవలసి వస్తున్నటువంటి అంశం ఈ యొక్క మావోయిస్టు పార్టీ యొక్క నిర్మూలనకు ఈ యొక్క చట్టమే అడ్డున్నదా, చట్టమే చేస్తే సరిపోతుంది కదా అంటే చూసేటువంటి వాళ్లకు నేను ఇంతకుముందే చెప్పాను, ఈ యొక్క ఇంటర్నెట్ మొత్తంగా మొత్తము జల్లెడ పట్టినా కూడా ఎక్కడ కూడా ఆపరేషన్ కగారుకు చట్టబద్ధత కనబడలేదు. అట్లాగే ఆపరేషన్ గ్రీన్ హంట్కు కూడా చట్టబద్ధత లేదు. కాబట్టి ఏకపక్షంగా మావోయిస్టు పార్టీని రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు నిర్మూలిస్తామని అడ్వాన్స్గా చెప్పడం అంటే హత్య చేయడమే కదా. మన అనగా ఈ హత్య చేస్తాము అని ఎదురుగానే ఫస్టే అడ్వాన్స్గా అనగా ఈ ఆపరేషన్ కగార్ స్టార్ట్ చేసినటువంటి గత సంవత్సరము జనవరి నెల ఇరవై నాలుగు అనగా ఇరవై ఆరు వరకు అంతకు ముందు విధించినటువంటి గడువు కూడా ముగిసింది. కానీ వాళ్ళు అందులో పడ విజయము సాధించలేదు. కాకపోతే విజయం సాధించలేదు కాబట్టి ఇప్పుడు దీన్ని సీరియస్గా మూడు వేల మంది భద్రతా దళాలతోటి సకల సామాగ్రితో వీళ్ళు అడవుల్లో సంచరించడం, నివసిస్తూ సంచరించడం, అన్ని రకాలుగా చేసినప్పుడు వాళ్ళు సీరియస్గా దీన్ని తీసుకున్నారు. కాబట్టి మావోయిస్టు పార్టీ యొక్క నిర్మూలన అనగా ఆయుధము ఎవరి దగ్గరైతే సాయుధులుగా ఉంటారో వాళ్ళదే నిర్మూలన అడ్వాన్స్గా చెప్పడం అంటే దీనికి ఏకపక్షంగా చంపేస్తామని చెప్పడమే. కాబట్టి ఈ యొక్క ఏకపక్షంగా చంపేస్తాము అని అడ్వాన్స్ గానే రెండు సంవత్సరాల ముందే చెప్పడం అంటే ఈ వీళ్లపై కనుక హైకోర్టుల్లో కానీ సుప్రీం కోర్టుల్లో కానీ ఈ ఆపరేషన్ కగారుకు ఉన్న చట్టబద్ధత రీత్యా ఈ యొక్క డీజీపీలకు కానీ ఏడీజీపీలకు కానీ లేకుంటే ఆ రేంజ్ యొక్క ఐజీలకు కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగారు యొక్క వాళ్లకు సంబంధించి నోటీసులు ఇచ్చిన వాళ్ళను జవాబు జవాబు కోరినా లేకుంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్లకు జవాబు కోరినా కూడా సుప్రీం కోర్టులో పిటిషన్లు దాఖలు చేసి ఎవరైనా వాస్తవంగా చెప్పాలంటే ఇప్పటి వరకు కూడా సుప్రీం కోర్టులో కానీ ఆ వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల హైకోర్టులు కానీ ఎక్కడ కూడా ధైర్యము చేసి ఈ యొక్క పోలీసు వ్యవస్థ మీద కానీ భద్రతా దళాల వ్యవస్థ మీద కానీ హోమ్ మినిస్టర్ వ్యతిరేకంగా చేసినట్టయితే ఎక్కడా కనబడతలేదు. ఎందుకనంటే ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే మోడీ రానంత వరకు మోడీ కూడా ఆ కాంగ్రెస్ పార్టీ మావోయిస్టుల పట్ల వ్యవహరించినటువంటి తీరునే కొనసాగిస్తున్నది. కాబట్టి రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా పర్యటన చేసిన ఇంతవరకు ఇంతమంది చనిపోయినా కూడా మావోయిస్టులకు సంబంధించి ఇన్ని వేల మంది చనిపోతున్నా కూడా ఇరవై సంవత్సరాల నుండి రాజీవ్ రాహుల్ గాంధీ రాజకీయాల్లో ఉన్నా కూడా ఏనాడు పల్లెత్తు మాట మాట్లాడలేదు, దీన్ని ఖండించలేదు. కాకపోతే వాళ్ళ పాలసీ అదే, వీళ్ళ పాలసీ అదే. రాహుల్ గాంధీ ఈ పాలసీ మీద లేదా మల్లికార్జున్ ఖర్గే కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడకపోవడానికి గల కారణము ఈ యొక్క టెర్రరిస్టు చర్యలకు బలైపోయినాము అని చెప్పగలిగినటువంటి చెప్తున్నటువంటి వాళ్ళు ఇందిరాగాంధీ కానీ రాజీవ్ గాంధీ కానీ అటు అటు ఎల్టీటీ ద్వారా ఇటు ఆ సిక్కు భింద్రన్వాలే టైగర్ ఫోర్స్ కానీ లేకుంటే బింద్రన్వాలతో ప్రభావితమైనటువంటి సిక్కులు భద్రతా సిబ్బంది ఇందిరాగాంధీనే హత్య చేసినారు. కాబట్టి వాళ్ళ కుటుంబంలో రెండు ప్రాణాలు పోతే ఇప్పటికీ కనీసానికి ఒక పదివేల మంది చనిపోయినా కూడా వాళ్ళు ఆ ఇద్దరికే ప్రాముఖ్యత ఇస్తూ ఆ పాలసీ పట్ల కూడా ఎలాంటి రివ్యూ చేయకుండా దాన్ని సడలి సడలించకుండా వేల మంది చనిపోతున్నా కూడా వాటిపై వాళ్ళపై ఈ యొక్క బీజేపీ పార్టీతో ఎంత వ్యతిరేకించినా, ఎంత డిఎన్ఏ కాంగ్రెస్ బీజేపీకి యాంటీ అని రాహుల్ గాంధీ చెప్పుకుంటూ తిరిగినా కూడా ఈ యొక్క మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి ఆపరేషన్ కగారును ఖండించడం కానీ పార్లమెంటులో పెట్టి చర్చించి బిల్లును పాస్ చేయించుకుంటే ఇది పార్లమెంటు ఆమోదించినటువంటి చట్టమే కాబట్టి ఇందులో పట ఎవరు ఆమోదిస్తారు, ఎవరు ఖండిస్తారు, ఎవరు బైకాట్ చేస్తారు అనే విషయం తేలిపోతుంది. అప్పుడు కూడా రాజకీయ పార్టీలు కూడా మరియు ప్రజలు కూడా పార్లమెంటు ఆమోదం ఉంది కాబట్టి ఇది రాజకీయంగా కాబట్టి ఎవరి ఇష్టం వాళ్ళు ఎవరు ఏమి చేయగలరు అని చెప్పి సైలెంట్గా ఉండేటువంటి అవకాశమే ఉంటుంది. లేకుంటే నిశ్శబ్దంగా ఉండవలసినటువంటి అవకాశం ఉంటుంది, లేదా అచేతనంగా ఉండవలసినటువంటి అవకాశమైనా ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఒక ఒక విషయమే చెప్పుకోవాల్సి వస్తుంది. మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి కుటుంబీకులకు కానీ వాళ్ళతో మిత్రుత్వం ఉన్నటువంటి సంబంధికులు కుటుంబీకులు ఒక రకంగా ఉంటే ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్ ఏవైనా కూడా వాటి పట్ల తీవ్రంగానే స్పందించినా కూడా ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ అనుకున్న ఈ యొక్క ఐడియాలజీకి అనుగుణంగా ఐడియాలజీకి దగ్గర సంబంధాలు కలిగి ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఆవేదనను అర్థం చేసుకున్నా కూడా ఇవన్నీ మూడు రకాల ఆవేదనలు, మూడు రకాల ప్రజలు భారతదేశంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క శక్తి ఈ యొక్క బీజేపీ పార్టీని ఆపడం కానీ, ఇదివరకు ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గవర్నమెంట్లో ఉన్నటువంటి చిదంబరంని ఆపడం కానీ ఇంతవరకు జరగలేదు. కాబట్టి ఈ భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై ఐదు కోట్ల మంది ప్రజలు చూస్తుండగా పట్టపగటిలి మరియు మరియు చెప్తూనే ఓపెన్గా చెప్తూ మేము హత్య చేస్తాము, మేము చంపేస్తాము, ఏకపక్షంగా ఎన్కౌంటర్ లేదు, ఆ రియల్ ఎన్కౌంటర్ లేదు, ఫేక్ ఎన్కౌంటర్ లేదు, ఏది లేదు, జల్లెడ పట్టి చంపేస్తాం అని అంటున్నారు. కానీ ఇందులో పట ఒక మళ్ళీ ఒక సందేహం వస్తుంది, ఎవరైనా సరెండర్ అయ్యి ఆ సరెండర్ అవుతాము అని భద్రతా దళ బలగాలకు కానీ దళాలకు కానీ వాళ్ళు ఈ యొక్క మిలిటరీ సిగ్నల్స్ ద్వారా ఇచ్చినా కూడా వీళ్ళు ఏమైనా ఆమోదిస్తున్నారా లేదా అనేటువంటిది కూడా సందేహాస్పదమే. కాబట్టి మావోయిస్టు పార్టీ మనుగడకు ఏమి ఉన్నది, ముందు వాళ్లకు ఏమి సాధ్యమవుతుంది, భారతదేశంలో ఉండేటువంటి ప్రజలకు మిగిలినటువంటి రాజకీయ పార్టీలకు ఈ బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీలు తీసుకున్నటువంటి స్టాండ్కు వ్యతిరేకంగా ఏమైనా పార్టీలు వాటిని అపోజ్ చేసేటువంటి వాళ్ళు పార్లమెంట్లో ఉన్నారా అని చూస్తే పార్లమెంట్లో కూడా ఎవరు కనబడటం లేదు.
అట్లాగే రిటైర్డ్ అయినటువంటి జస్టిస్లు ఇదివరకు అక్కడక్కడ అప్పుడప్పుడు ఎనభైలో తొంభైలో చూడడానికి వాళ్ళు కనబడేది, కానీ ఇప్పుడైతే ఇప్పుడైతే కాగడా పెట్టి ఎనుకులాడినా కూడా నిజాయితీ గల రిటైర్డ్ జడ్జెసే కనబడతలేరు. ఎందుకనంటే ఆ జడ్జెసే సీటు మీద ఉన్నప్పుడు వాళ్ళు ఇచ్చేటువంటి తీర్పులకు ఫస్టే డిసైడ్ అయిపోయి కమిట్మెంట్ ఇచ్చేసి ఆ తీర్పులు ఇచ్చేసి వచ్చిన తర్వాత గవర్నర్ కోటాను, రాజ్యసభ కోటాను, లేకుంటే ఏదో ఒక బాడీకి చైర్మన్ గాను నేషనల్ లెవెల్ గాను ఉండి మళ్ళీ జీతాలు తీసుకుని డబ్బులు తీసుకోవడానికి అలవాటు పడ్డారు. కాబట్టి ఈ యొక్క న్యాయ వ్యవస్థలో పనిచేసి రిటైర్ అయినటువంటి వాళ్ళను కూడా ఆశించడం కానీ, పోతే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి టాప్ టెన్ అడ్వకేట్స్ ఎవరైనా కూడా గంటకు రెండు కోట్లు మూడు కోట్లు తీసుకుని కొట్లాడేటువంటి ఫీజులు వాళ్ళు ఇవ్వగలిగేటువంటి స్థాయిలో కూడా ఈ యొక్క ఈ యొక్క రిట్స్ వేయడం కానీ కేసెస్ ఫైల్ చేయడం కానీ ఎవరికి సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కనబడతలేదు. కాబట్టి దీన్ని మౌనంగానే అంగీకరించ వస్తున్నది, విచారించ వలసి వస్తున్నది కూడా పౌర సమాజము యొక్క అచేతన శక్తి, ఏ మాత్రము శక్తి లేకుండా విహీనమైపోవడమే ఈ యొక్క భారతదేశం యొక్క రాజ్య వ్యవస్థకు, భారతదేశం యొక్క స్టేట్ పవర్కి ఇది సంక్రమించినటువంటి దౌర్భాగ్యమా లేక అదృష్టమా, అది మనమే తేల్చుకోవాలి, అది మీరే తేల్చాలి, మనమే తేల్చుకోవాలి. Thank you.